మరి RDT గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తలారి రంగయ్య గారు అయితేనేమి, రామేశ్వర నాయుడు గారు అయితేనేమి, వీళ్ళంతా అవాకులు చవాకులు చేస్తూ ఉన్నారు. వీరికి ఏమీ పని లేదు. అంతా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి వర్గానికి న్యాయం చేస్తూ ఉంది, వీళ్ళకి పనే లేదు. అయితే 2023వ సంవత్సరంలోనే RDTకి FCRA నిధులను నిలుపుదల చేయడం వాస్తవం కాదా తలారి రంగయ్య గారని నేను ఇవాళ సూటిగా ప్రశ్నిస్తున్నాను. మరి ఎంతో ముందు చూపున్నటువంటి మన ఎమ్మెల్యే సార్ గారు 2024లో ఆగస్టు 20 తారీఖున గౌరవ హోంమంత్రి అమిత్ షా గారికి, మరి భారత సర్కార్ వారికి HMP 3321967 code number ఆయన గారిది. మరి ఆవాళ శ్రీ అమిలినేని సురేంద్ర బాబూజీ आपका दिनांक 20 अगस्त 2024 का पत्र प्रत्याम हुसा जो RDT को FCRA नवीन करने से संबंधित है। धन्यवाद साहिद भाई। आपका अमित शाह श्री अमिलिनेनी सुरेंद्र बाबू सदस्य विधान सभा ఆంధ్రప్రదేశ్ ఉంటే తప్ప, ఎంత ముందు చూపు ఉంటే తప్ప, మరి ఇవాళ మరి నారా లోకేష్ గారి నాయకత్వంలో మరి ఎమ్మెల్యే సార్ గారు అమిత్ షా కేంద్ర మంత్రి గారితో మాట్లాడి మరి ఈ అనంతపురం జిల్లా వరకు జిల్లా ఈ జిల్లాని కాపాడాలని ఎంత ముందు చూపుతో మన ఎమ్మెల్యే సార్ గారు వెళ్ళారో ఈ కాపీ చూడండి. తలారి రంగయ్య గారని ఇవాళ నేను తలారి రంగయ్య గారికి ఈ కాపీ ద్వారా మా ఎమ్మెల్యే గారి యొక్క గొప్పతనాన్ని, మా ఎమ్మెల్యే గారి యొక్క వ్యక్తిత్వాన్ని, మా ఎమ్మెల్యే గారి యొక్క ముందు చూపుని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మరి అంతేకాదు, నేను మాజీ జెడ్పీటీసీ కొల్లాపురప్ప 10 మంది లాయర్తో కలిసి మేము RDT ఆఫీస్కి వెళ్ళాము. మరి గౌరవనీయుల పెద్దలు ఈ అనంతపురం జిల్లాని అభివృద్ధి పథంలో నడిపించడానికి కంకణం కట్టుకున్నటువంటి స్వర్గీయ డాక్టర్ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు ముద్దబిడ్డ శ్రీ మాంచో ఫెర్రర్ సార్ గారికి మేము వెళ్ళినప్పుడు మాకన్నా ముందుగానే ఉన్నాడు మన ఎమ్మెల్యే సార్ గారు. ఇది సత్యమండి, మేము కళ్ళారా చూసే వాస్తవ పరిస్థితి అండి. మరి RDTని కాపాడుకోవడానికి మన ఎమ్మెల్యే గారు ఎంత సిద్ధశుద్ధి ఉందో, ఎంత ముందు చూపు ఉందో ఓ వైఎస్ఆర్ పార్టీ నాయకులారా తెలుసుకొని బస్సులండి అని చెప్పేసి ఈ వేదిక నుంచి మీకు తెలియజేస్తున్నాను. అంతేకాదు, చేయలేనటువంటి పనిని మా ఎమ్మెల్యే సార్ గారు ఒక శాసనసభ్యుడిగా ఉండి కేంద్ర మంత్రితో మాట్లాడి ఈ అనంతపురం జిల్లాని అభివృద్ధి చేయాలి తపన పడుతున్నటువంటి RDT వారికి ఎంత వెన్ను.